తంగళ్లపల్లి మండలం మండపల్లి కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి ప్రజల సమస్యలపై ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి మంచినీరు కావచ్చు, శానిటేషన్, పారిశుద్ధ్యము, అదేవిధంగా రవాణా సౌకర్యం లేదని, అదేవిధంగా ఇక్కడ ఉపాధి లేక అనేక సమస్యలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలపైన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈ రోజు సమావేశంలో నిర్ణయించడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో ఇల్లు లేని నిరుపేదలకు సంబంధించి గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇక్కడ మండపల్లి శివారులో 1260 ఇళ్లను నిర్మించి కేటాయించడం జరిగింది. మరి గత 2 సంవత్సరాలుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి ప్రజలకు మౌలిక సదుపాయాలు కూడా మున్సిపల్ ద్వారా నిర్వహించడం జరిగింది. మరి గత నెల ఆగస్టు 31 నుంచి మున్సిపల్ ద్వారా మేము ఇక్కడ నిర్వహించేటువంటి పారిశుద్ధ్యం, మంచినీరు, విద్యుత్ దీపాలు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించలేమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేసి అందించడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి మరి ఎలాంటి సదుపాయాలు కల్పించకుండా ఇక్కడ గ్రామ పంచాయతీ కావచ్చు, అక్కడ మున్సిపల్ కావచ్చు పట్టించుకోకపోవడంతో ఇక్కడ కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వస్తుంది. మరి మంచినీటి పైప్ లైన్ మొన్న వలిగి మరి మంచినీళ్లు పైకి మోసుకు వెళ్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేకంగా ఈ అనారోగ్యాల పాలై గుండెపోటులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు బాధ్యత తీసుకొని ఇక్కడ మౌలిక సదుపాయాల బాధ్యత అనేది కేటాయించి ఇక్కడ బాధ్యత తీసుకోవాలని, వీళ్ళకి సదుపాయాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ డిమాండ్ పైనే మేము రేపు కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈ సమస్యలు పరిష్కరించాలని కోరడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇళ్లను కేటాయించినటువంటి స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే కేటీఆర్ గారు కూడా తమ వంతు బాధ్యత ఉంటుంది. మరి ఇక్కడ ప్రజలకు ఇల్లు కేటాయిస్తే సరిపోదు, వాళ్ళకి సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా స్థానిక ఎమ్మెల్యేగా కేటీఆర్ గారికి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అని చెప్పి ఏ ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి సమస్యను పరిష్కరించే దిశగా లేదు. కాబట్టి వెంటనే ఇప్పుడు ఉన్నటువంటి కేటీఆర్ గారు కూడా దృష్టి సారించి ఇక్కడ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు, సదుపాయాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. వెంటనే ప్రభుత్వం సమస్యలు పరిష్కరించకుంటే గనక పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు కూడా చేపడతామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా సరైన ఉపాధి లేక మరి ఇక్కడ నుంచి సిరిసిల్లాకు వెళ్లడం వల్ల అనేక భారం అవుతున్నటువంటి పరిస్థితులలో ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి కల్పించేస్తున్నటువంటి బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.